జై శ్రీమన్నారాయణ. అందరికీ కూడా ముందుగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. 2025 సంవత్సరంలో అడుగుపెట్టాం కాబట్టి ఈ జనవరి మాసం పరిహారాలు చూద్దాం. అయితే ముందుగా అందరికీ కూడా హ్యాపీ న్యూ ఇయర్. ఈ ఒక ఇంకోటి మకర సంక్రాంతి శుభాకాంక్షలు, అలానే భోగి కనుమ శుభాకాంక్షలు కూడా మీకు. ఇంకోటి అదృష్టం 12 మాసాలకి 12 సంవత్సరాలకి ఒకసారి వచ్చేటువంటి కుంభమేళ, మహాకుంభమేళ ఈ జనవరి మాసంలో 13వ తారీఖు పౌర్ణమి రోజున కోరల పౌర్ణమి ఉంది. ఆ రోజున మనకి ఈ మహాకుంభమేళ కూడా మొదలవుతుంది. కాబట్టి ద్వాదశ రాసులు వాళ్ళకి అందరికీ కూడా ఈ మేర ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క దానాలు, ధర్మాలు, యజ్ఞాలు, హోమాలు, హేమాలు, తపాలు, జపాలు అన్ని రకాలు చేసేసి కన్యా రాశి వాళ్ళు ఒక్కలే కాదు, ద్వాదశ రాశుల్లో వాళ్ళందరికీ కూడా ఈ యొక్క పరిహారం పఠిస్తుంది. కాబట్టి పెద్దలకి ఏదైనా చేయాలనుకుంటే కనుక మీరు పెద్దలకు చేసుకోండి, మంచి ఫలితాలు ఉంటాయి. అయితే ముందుగా మనకి ద్వాదశ రాశుల్లో ఒకటి కన్యా రాశి. ఈ రాశి గురించి చూసుకుంటే కనుక సొంత ఇంట్లో కుజుడు ఉన్నాడు. సొంత ఇంట్లో కుజుడు, అలానే మనకి కుంభరాశిలో మనకి శుక్రుడు ఉన్నాడు. కుంభరాశిలో శుక్రుడు ఉన్నాడు. శుక్రుడితో పాటు శని భగవానుడు ఉన్నాడు. శని భగవానుడు అయితే రానున్నటువంటి కాలంలో మార్చి 29 తారీఖున మనకి మారటం అనేది జరుగుతుంది, మీనరాశికి వెళ్తూ ఉన్నాడు. అట్లానే మనకి మనకి ఇప్పుడు వృషభ రాశిలో గురువు ఉన్నాడు. ఈ వృషభ రాశిలో గురువుతో పాటు మనకి 10వ తారీఖు నుంచి 13వ తారీఖు వరకు, 10వ తారీఖు నుంచి 13వ తారీఖు వరకు కూడా చంద్రుడు అక్కడికి వస్తాడనమాట. ఈ చంద్రుడు రావడంతో వీళ్ళకి ఏంటంటే గురు చండాల యోగం అని చెప్పేసి ఒకటి ఉంది. ఈ గురు చండాల యోగం అనేది ఈ యొక్క కన్యా రాశి వాళ్ళకి వస్తుంది. ఇది ఎప్పుడు వస్తుంది గురు చండాల యోగం అంటే, ఇప్పుడు మనకి 13వ తారీఖు జనవరి మాసం 2025 నుంచి 40 రోజులు జర్నీ అవుతుంది. అంటే దగ్గర దగ్గర ఫిబ్రవరి మాసం చివరి వరకు కూడా ఈ 40 రోజుల పాటు ఈ గురు చండాల యోగం అని ఒకటి మొదలైంది. ఈ గురు చండాల యోగం అంటే గురు నీచంలోకి వెళ్ళాడు, చండాలం అయిపోయాడు కావాలి, మనకు మంచి చేయడు కావాలి అని ఉంటుంది. కాదు, గురు చండాల యోగం వల్ల కొంతమేర మంచి జరుగుతుంది. అది ఎలానో మనం ఒకసారి చూద్దాం. అయితే మనకి ఈ రవి భగవానుడి వల్ల, ఈ శుక్రుడు భగవాను వల్ల కొంతమేర మంచి జరుగుతుంది మీకు జనవరి మాసంలో. అయితే ఈ గురు చండాల యోగం ఉంది, దీని గురించి చెప్తున్నాం. ఈ గురు చండాల యోగం ఏం చేస్తుందంటే మీకు వదిలిపోయినటువంటి కాళ్ళు, చేతులు అన్నీ వదిలిపోయినటువంటి శత్రువులు ఎవరైనా ఉంటే, పాత శత్రువులు, అజాత శత్రువులు అంటారు. వీళ్ళని మనము చుట్టాలు, ఫ్రెండ్స్ బాగా మంచిగా ఉండి మన విషయాలన్నీ తెలుసుకొని బయటికి వెళ్ళిపోతారు. బయటికి వెళ్ళిపోయి మన మీద చాడీలు చెప్పడం, మన మీద లేనిపోయినవన్నీ పుట్టించడం, మన మీద అన్ని రకాల రుమ్మతలను కల్పించడం, మనకి విఘ్నాలు కలిగించడం, మనకి లేనిపోయినటువంటి తలకాయ నొప్పి అవుతారనమాట. అది మన దగ్గర డబ్బులు తీసుకొని ఇవ్వకపోవటం, మనతో గొడవాడటం, అంటే ఈ కన్యారాశి వాళ్ళతో గొడవాడటం, డబ్బులు ఇవ్వకపోవటం, చాడీలు చెప్పడం, వాళ్ళ మీద వాళ్ళు వాళ్ళ మీద వాళ్ళు చెప్పుకోవడం, ఇవన్నీ కూడా చాలా గొడవలు అవుతాయి అన్నమాట. అంటే పాత శత్రువులకి మళ్ళీ ఆయువు పోసుకొని వచ్చేదానికి ఆస్కారం ఎక్కువ కనిపిస్తూ ఉంది.
ఈ గురుచండాల యోగంలో ఏం చేస్తుంది అంటే, ఇలా చేసినప్పుడు ఈ గురువు ఏం చేస్తాడంటే వాళ్ళు ఎంత మేరకి వచ్చినప్పటికీ మీ వరకు రాకుండా ఓన్లీ మీదపడి కొట్టేది కాస్త కొంతవరకు మాటల వల్లే మీకు తెలిసేసి దూరం అయ్యేటువంటిది గురుచండాల యోగం. అంటే ఆ గురువు ఏం చేస్తాడంటే మీ వైపు వచ్చినప్పటికీ మీ మీద ఎలాంటి రాకుండా, ఎలాంటి రుమ్మతులు రాకుండా, ఎలాంటి విఘ్నాలు కలిగించకుండా మీకు దూరం చేస్తాడు. ఆ శత్రువుని కూడా కొంతమేర టెన్షన్ అయితే ఉంచుతాడు. అదే గురుచండాల యోగం. చదువుకోవడానికి ఎవరైనా ప్రయత్నం చేస్తూ ఉంటే ప్రయత్నం మేర కొంతవరకు అవుతుంది, అదే గురుచండాల యోగం. అంటే విదేశాలకు ఎవరైనా వెళ్ళాలని కన్యారాశి వాళ్ళు అనుకున్నారు అనుకోని చదువుకోవడానికి వీసా ప్రాబ్లం అంటే ఏదన్నా ఇంటర్వ్యూలో పాస్ అవుతారు, ఇంటర్వ్యూలో పాస్ అవుతారు కానీ విదేశాలకు వెళ్ళడానికి టికెట్ దొరకదు, అది కొంచెం సమయం పడుతుంది. ఇది గురుచండాల యోగం. ఏదైనా కాలేజీ స్కూల్స్లో సీట్ దొరుకుతుంది కానీ కాలేజీ స్కూల్స్ ఇప్పుడు ఉండవు, తర్వాత టైం పడుతుంది. ఇది గురుచండాల యోగం. అంటే పనులు అవుతాయి, అన్నం ఉడుకుతుంది, మీరు తినలేరు. ఇది గురుచండాల యోగం. అన్నీ బాగుంటాయి. అలానే శత్రువు కూడా మీ వైపు రావాలి, మీకు రాళ్ళు వేయాలని చూస్తారు, కానీ వాళ్ళు మీ దాకా రారు. మీరు టెన్షన్ పడకండి, కంగారు పడకండి. ఎలా అయితే ఈ శత్రువులు మీ దగ్గరికి వస్తారో అలానే దూరం అవుతారు. కాబట్టి మీరేమి టెన్షన్ పడకండి. మీరు చేయాలనుకున్న కార్యక్రమం మంచిది కాబట్టి మీరు చేసుకోండి. ఆ మేర ఎవరు మీ దగ్గరికి వచ్చినా వాళ్ళు శత్రువులే కాబట్టి వెళ్ళిపోతారు. అయితే ఈ యొక్క 2025 సంవత్సరంలో కన్యారాశి వాళ్ళకి జనవరి మాసం నుంచి ఒకటి చేయాలండోయ్. అదేంటంటే ఎవరిని నమ్మొద్దు. పక్కనున్న వాళ్ళని, ఎదురున్న వాళ్ళని, మీ చుట్టాలని, మీ బంధువుల్ని, ఫ్రెండ్స్ని, వెల్వేషన్ని, రిలేషన్ని ఎవరిని నమ్మొద్దు. కట్టుకున్న భార్యని కన్న వాళ్ళని మాత్రమే నమ్మండి, లేదా కట్టుకున్న భర్తని కన్న వాళ్ళని మాత్రమే నమ్మండి. ఎఫ్ఐఆర్స్ కానివ్వండి, రిలేషన్షిప్స్ కానివ్వండి, ఏవి కూడా పెట్టుకోవద్దు. కన్యారాశి వాళ్ళకి ఇబ్బంది ఉంది కాబట్టి ఏవి కూడా పెట్టుకోవద్దు జనవరి మాసంలో. ఈ జనవరి మాసంలో ఏవైతే రుమ్మతులు ఉంటాయో ఇవన్నీ కూడా తొలగిపోవాలనుకుంటే కనుక ఒకటే భార్య ఒకటే భర్త అనేలా ఉండండి. రిలేషన్షిప్ కానీ ఇలాంటి మెయింటెనెన్స్ చేసేదానికి కానీ, కొత్తగా ఏమన్నా పటాయించాలని కానీ, ఏదన్నా గురువు దొరికాడు, ఆ గురువు ఏదో హిప్నటిజం మందిస్తున్నాడు, లేదా మార్చుకోవడానికి మందిస్తున్నాడు, ఆ అమ్మాయికి పెట్టాలి, ఆ అబ్బాయికి పెట్టాలి, పటాయించుకోవాలి, ఆస్తులు రావాలి, ఇలాంటివి చూడకండి. వాటి ద్వారా ఇబ్బంది పడేదానికి ఆస్కారం ఉంది కాబట్టి అవన్నీ కూడా మీకేం పనించవు. కష్టపడండి, పని చేయండి. ఇది ఒక్కటే నినాదం పెట్టుకోండి. మీరు కష్టపడినటువంటి డబ్బుతో, మీరు కష్టపడినటువంటి ఆస్తితో, మీరు కష్టపడినటువంటి సంపాదనతో మాత్రమే ఏదైనా పెద్దలకు చేయండి. ఈ కనుమ రోజున దానం చేయండి, భోగి రోజున పెద్దలకు చేసుకోండి, మకర సంక్రాంతి రోజున పెద్దలకి బట్టలు పెట్టుకోండి. పెద్దలకి ఇంకేమైనా ఉంటే కూడా చేసుకుంటే మరీ మంచి కాలం ఉంటుంది. కాబట్టి ఆ పెద్దలకి చేయాల్సినటువంటి, మీ పూర్వీకులు చేయాల్సినటువంటి దానాలు, ధర్మాలు, యజ్ఞాలు, హోమాలు, ఇంకా పెద్దలకి చేయాల్సినటువంటి ఏదైనా దానాలు ఉంటే కూడా, ఏదైనా క్రియలు ప్రక్రియలు ఉంటే కూడా ఆ పెద్దలకు చేస్తే వాళ్ళు స్వర్గద్వారక దర్శనానికి ఇస్తే కన్నా ఆ దీవెనలు కూడా kanya rasi మీద ఉంటాయి. కాబట్టి ఆ మేర మీరు ప్రయత్నం చేయండి. మీ kanya rasi వాళ్ళకి మరింత బాగుండాలి. ఈ kanya rasi వాళ్ళు జనవరి మాసం మొత్తం 2025 సంవత్సరంలో రాణించాలనుకుంటే కనుక ఏ రంగంలో అయినా సరే బాగుండాలని kanya rasi వాళ్ళు అనుకుంటే కనుక ఖచ్చితంగా కొన్ని పనులు చేయండి. ఆ ఒక చిన్న పనులే పెద్ద పెద్ద ప్రయోజనాలు ఉంటాయి. కాబట్టి ఈ యొక్క ఏదైతే మనకి వచ్చేటువంటి 13వ తారీఖు పౌర్ణమి రోజున జనవరి 13వ తారీఖు పౌర్ణమి 2025 తారీఖున వచ్చేటువంటి ఏదైతే కుంభమేళ మహాకుంభమేళ ఉందో ఈ మహాకుంభమేళ 40 రోజులు ఉంటుంది. ఏదైతే ఫిబ్రవరి మాసం 26వ తారీఖు వరకు ఉంటుంది. కాబట్టి ఈ మాస పరిధిలో అన్నింటిలోనూ మీరు స్నానం ఆచరించినట్లయితే ఏదైనా ఒక రోజున స్నానం ఆచరించినట్లయితే మీకు అదృష్టం కలిసి వచ్చింది. గ్రహాల నుంచి ఉన్నటువంటి దోషాలు అన్నీ కూడా తొలగిపోయేదానికి ఈ మహాకుంభమేళ సమయాన మీరు స్నానం ఆచరించినట్టయితే మీకు దగ్గరలో నదీ తీరం ఉన్న, సముద్ర తీరం ఉన్న, మీకు నదీ సమీపం అంటే మీకు సమీప దూరంలో ఏదున్నా కూడా ఏలు, సెరయేరు, కోనేరు ఏదున్నా కూడా మీరు స్నానం ఆచరించినట్టయితే మీకు మంచి ప్రతిఫలం ఉండేదాకా ఆస్కారం ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఈ మేర మీరు చిన్న చిన్న దానాలు కూడా చేసుకుంటూ నది స్నానం చేయండి, మీకు మంచి ఫలితం వస్తుంది. మీకు దానాలు వచ్చేటప్పటికి మీరు ఎలాంటి దానం చేయాలంటే ఇలాచి అని దొరుకుతాయి, అంటే యాలుకలు అని ఉంటాయి. ఈ యాలుకలు అనేది ఒక 100 గ్రాములు, లవంగాలు అని ఉంటాయి, ఈ క్లౌడ్ అంటారు. ఈ లవంగాలు ఒక 100 గ్రాములు, అలానే మనకి జీలకర్ర అని ఉంటుంది, ఈ జీలకర్ర కూడా ఒక 100 గ్రాములు, గసగసాలు అని ఉంటాయి, కసకస అంటారు, ఈ గసగసాలు ఒక 100 గ్రాములు. ఈ 4 కూడా తీసుకెళ్ళేసి మీకు ఎక్కడైతే స్నానం ఆచరిస్తారో ఈ స్నానం చేసేటువంటి దగ్గర మీరు స్నానం ఆచరించిన తర్వాత గ్రహరీత్యా ఉన్నటువంటి దోషాలు, పూర్వీకుల నుంచి వచ్చేటువంటి దోషాలు, పెద్దల నుంచి వచ్చేటువంటి దోషాలు, అలానే కాలసర్పదోషం, కాలదోషం, అలానే శని దోషం, అలానే గురుదోషం, మీకున్నటువంటి ఏదైతే దోషాలు ఉన్నాయో, అలానే మీకు ప్రకృతి దోషం ఏదైతే ఉందో, నరదిశి, నరఘోష, శని దోషం, ఏదైతే శుక్రదోషం, అలానే మీకు కుజుదోషం, ఇలాంటి దోషాలన్నిటి కూడా పటాపంచలేదానికి మీరు ఒక స్నానం ఆచరించేటువంటి ఈ తీరంలో స్నానం చేసిన మునుపుట ఇవన్నీ కూడా దాంట్లో ఇవన్నీ కూడా నాకు ఎలాంటి దోష కూడా రాకుండా ఉండాలని చెప్పేసి అని కవర్ తీసేసి అవన్నీ కూడా అందులో పోసినట్లయితే కనుక మీకు ఆ రుమ్మతలన్నీ తొలగిపోయి విజ్ఞానాన్ని తొలగిపోయేసి మీకు అదృష్టం కలిసి వచ్చింది. కాబట్టి ఈ మేర మీరు ప్రయత్నం చేయండి. ఈ జనవరి మాసం 2025 సంవత్సరంలో kanya rasi వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా అదృష్టం మీకు వరించాలి. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ పని చేయండి. పెళ్ళిళ్ళు కాని వాళ్ళకి పెళ్ళిళ్ళు కూడా అయ్యేదానికి ఆస్కారం ఉంది. కాబట్టి ఈ జనవరి మాసంలో ప్రయత్నం చేయండి. ఈ చిన్న చిన్న పరిహారాలు చేసుకోండి. మీకు దగ్గరలో ఎక్కడైనా గ్రామ దేవత ఆలయం ఉంటే కనుక ఈ గ్రామ దేవత ఆలయంలో పుట్నాల పప్పు, అటుకులతో పాటు పుట్నాల పప్పుతో పాటు ఎండి మిరపకాయలతో పాటు మీరు కనుక ఉల్లిపాయలు 2 ఏ పొట్టు తీయకుండా పెద్ద ఉల్లిపాయలు 2 కనుక నైవేద్యం కనుక పెట్టినట్టయితే మీకు బొడ్డురాయి ఉన్న మన గ్రామాల్లో బొడ్డురాయి అని ఉంటుంది. ఈ గ్రామాల దగ్గర బొడ్డురాయి దగ్గర కూడా సరే ఉల్లిపాయలు లేకుండా ఇలాంటి నైవేద్యం కనుక మీరు పెట్టినట్టయితే కనుక ఆ బొడ్డురాయి దగ్గర 3 చెమ్ములు నీళ్లు కనుక పోసినట్లయితే బొడ్డురాయి మీకు దగ్గర లేకపోతే రావి చెట్టు తాకకుండా రావి చెట్టు మొదట్లో కనుక 3 చెమ్ములు నీళ్లు ఎండుమిరపకాయ గింజలు అందులో ఒక 7 గింజలు ఉంచేసి ఎండుమిరపకాయ గింజలు ఒక 3 చెమ్ములు నీళ్లు కనుక 3 చెమ్ములు గ్లాసులు చెమ్ములైనా సరే నీరు కనుక ఆ ఒక రావి చెట్టు చుట్టూ కనుక మీరు వేచినట్టయితే కనుక ఆ అదృష్టం మీకు వరిస్తూ ఉంది. పెద్దల నుంచి వచ్చేటువంటి దోషాలన్నీ కూడా మీకు పటాపంచలేసి పెద్దల నుంచి ఉన్నటువంటి ఆ ఒక రోగాలు రిప్పులు దోషాలన్నీ కూడా మీకు పటాపంచలేదానికి ఆస్కారం ఉంది. కాబట్టి ఈ జనవరి మాసంలో అలాంటి పని చేయండి. మీకు దగ్గర ఉన్నటువంటి హరిదాసు కానీ బ్రాహ్మణోత్తముడు కానీ అలానే <clears throat> మీకు సమీప దూరంలో ఉన్నటువంటిది ఏదైనా ఆలయం ఉంటే కూడా ఈ ప్రయత్నం చేయండి. మీకు దగ్గరలో గంగిరెద్దు కానీ హరిదాసు కానీ వస్తే వాళ్ళకి మోయిన అంటే ఒక పూట భోజనానికి కనుక మీరు ఇచ్చినట్లయితే దానం చేసినట్టయితే మంచి జరుగుతూ ఉంది. వస్త్రదానం కూడా ఈ మాసంలో చాలా మంచి జరుగుతుంది. భూదానం గోదానం కూడా మీకు ఈ జంతుదానం కూడా మీరు చేస్తే <clears throat> మీకు మంచి జరుగుతుంది. కాబట్టి ఈ మీరు దానం చేసేసి అందరూ కూడా అదృష్టవంతులు అవ్వాలని నేను కోరుకుంటా ఉన్నాను. అలానే ప్రతి మాసం కూడా మనం ఇస్తున్నట్టుగానే ఈ జనవరి మాసం కూడా ఈ కన్యా రాశి వాళ్ళకి గ్రహరీత్యా దోషాలన్నీ కూడా తొలగిపోయేందుకు మనం నెంబర్ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఆ నెంబర్ ప్రక్రియ ప్రకారంగా కూడా ఈ నెంబర్ ప్రతిరోజు పఠించుకోవడం ద్వారా కూడా ఆ గ్రహరీత్యా ఉన్నటువంటి దోషాలన్నీ తొలగిపోయేదానికి ఉంటుంది. కాబట్టి అందుమేరకి ఈ నెంబర్ కన్యారాశి వాళ్ళకి ఏంటంటే 710422, 710422 ఈ నెంబర్ని కనుక 136 టైమ్స్ కనుక ప్రతిరోజు కూడా మీరు పఠించినట్టయితే కనుక మీకున్నటువంటి రుమ్మతులను తొలగిపోయేసి కన్యారాశి వాళ్ళందరూ కూడా అదృష్టం అనేది వర్ణించింది. కాబట్టి అందరూ ఆ ఒక దైవత దేవతలు కూడా ఈ యొక్క మహా కుంభమేళలో స్నానం ఆచరించడానికి వస్తారు. కాబట్టి ఆయా తేదీల్లో ఆ రోజుల్లో కనుక 6 సార్లు ఏదైతే 26 ఫిబ్రవరి, అలానే మనకి 13వ తారీఖు, 14వ తారీఖు, అలానే మనకి ఏ తారీఖులు అంటే 13, 14 జనవరి మాసం, 29వ తారీఖు కూడా జనవరి మాసం, అలానే 3వ తారీఖు, 12వ తారీఖు, 26వ తారీఖు ఫిబ్రవరి మాసంలో కనుక స్నానం ఆచరించినట్టయితే దీన్ని రాజా స్నానం అని అంటారు. ఈ రోజులు కనుక స్నానం ఆచరించినట్టయితే కన్యారాశి వాళ్ళందరూ కూడా ఉన్నటువంటి రుమ్మతులు అన్నీ కూడా పోయేసి బాగుంటుంది. కాబట్టి జనవరి మాసంలో చేసేటువంటి ప్రతి దానం కూడా ఆవగింజ దానం చేసినా కూడా అది మీకు గొప్ప అదృష్టం అని చెప్పుకోవచ్చు. కానీ ప్రతి ఒక్కరు దానాలు చేసుకుంటూ ధర్మాలు చేసుకుంటూ మీరు సంపాదించిన డబ్బుతో సంపాదించుకొని దాన ధర్మాలు చేసుకుని అందరూ సుఖశాంతితో ఉండాలని నేను కోరుకుంటా ఉన్నాను. ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని, ఆ దేవత దేవుని యొక్క కృపా కటాక్ష వీక్షణాలు ఈ కన్యారాశి అనేది ఉండాలని, ఈ యొక్క జనవరి మాసం మొత్తం కూడా బాగుండాలని నేను కోరుకుంటా ఉన్నాను. ఇలాంటి దానాలు ధర్మాలు మకర సంక్రాంతి కుదరకపోతే కనుక అమావాస్య రోజులోపు కూడా మీరు చేసుకునే దానికి క్రియ ఉంది. కాబట్టి మీరు ఈ మాత్రం చేసుకుని ఉత్తరాయణంలో అందరూ కూడా గొప్ప వాళ్ళు అవ్వాలని నేను కోరుకుంటా ఉన్నాను. జై శ్రీమన్నారాయణ.